శ్రీ గురవే నమః. మోహన్ ప్రసాద్ రెడ్డి గారు.
పాలకవర్గ అధ్యక్షులుగా నియమితులైనటువంటి రాంబాబు గారికి, ఉపాధ్యక్షులు ప్రసాద్ రెడ్డి గారికి, సత్యసాయి ప్రసాద్ గారికి, గూడూరు సత్యనారాయణ గారికి, మిగిలిన కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాస్ట్ ప్రెసిడెంట్స్కి, పాస్ట్ కార్యవర్గ సభ్యులకు, హౌసింగ్ బోర్డు కాలనీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా నూతన వెల్ఫేర్ పాలకవర్గ కమిటీ మెంబర్లందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఒక మంచి కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఈరోజు ఒక మంచి సాంప్రదాయాన్ని పాటిస్తూ హౌసింగ్ బోర్డుకి గత కొన్ని సంవత్సరాలుగా పాలకవర్గాలను నియమించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సాధక బాధకాలన్నీ కూడా అందరూ కూడా అర్థం చేసుకుని మీరన్నీ అభివృద్ధి కార్యక్రమాలతో పాటుగా మన అందరి సంక్షేమం కోసం కూడా మీరు చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. అదేవిధంగా ఈరోజు ఈ పాలకవర్గం అనేది వచ్చినటువంటి వారు, పాతవారు అందరూ కూడా కలిసి ఇక్కడ మరలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే విధంగా ప్రభుత్వం నుంచి కానీ మున్సిపాలిటీ నుంచి కానీ దానికి కావాల్సినటువంటి సహాయ సహకారాలన్నీ కూడా పూర్తిగా అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఇంకొక ముఖ్య విషయం, శివాలయం బ్రిడ్జ్ దగ్గర నుంచి మన సొసైటీ రోడ్డును కూడా అభివృద్ధి చేద్దామని ఈరోజు నిర్ణయం కూడా తీసుకున్నాం. మీకు ఆ రోడ్డు కూడా త్వరలోనే అందుబాటులోకి తీసుకొచ్చి ఆ కనెక్టివిటీ కూడా పెరిగితే మీ హౌసింగ్ బోర్డు కాలనీ వాల్యూ ఇంకా పెరుగుతుంది. సో ఆ విధంగా దాన్ని కూడా త్వరలోనే రూపంలో దాన్ని రియలైజేషన్లోకి తీసుకొచ్చే విధంగా కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఏదైతే ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మన కాలనీని కూడా మరింత అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ వెల్ఫేర్ పాలకవర్గ సభ్యులందరూ కూడా ఈ కాలనీ అభివృద్ధికి కృషి చేయాలని, ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా మీరు బాధ్యత తీసుకుని ఈ పదవి ఏదో అలంకారం కోసం కాకుండా ఇక్కడ నిజమైనటువంటి అభివృద్ధి, అదేవిధంగా ఇక్కడ ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా, అలాగే మీరు కూడా కొంత దాతలు సహకరిస్తే మేము కూడా ప్రభుత్వం నుంచి నిధులు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు P4 model తీసుకుంటున్నాం. ఈరోజు P4 మోడల్ని కూడా ప్రారంభించుకుంటున్నాం ఉగాది రోజు నుంచి. అంటే P4 అంటే ప్రభుత్వం, ప్రజలు, ప్రైవేటు పార్ట్నర్షిప్తో జరిగేది. ఈ విధంగా పబ్లిక్, ప్రైవేట్ అండ్ పీపుల్ పార్ట్నర్షిప్తో P4 మోడల్లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి కాన్సెప్ట్ 2047 విజన్కు అనుగుణంగా ఈరోజు P4 మోడల్లో మనం అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా, అంటే దాతలు కొంత ఇస్తే ఈరోజు ప్రభుత్వం కొంత ఇస్తుంది, దాంతోపాటుగా మన శ్రమదానం, ఇవన్నీ కూడా కలిసి చేసుకోవాల్సినటువంటి కార్యక్రమాలు కూడా ఆ విధంగా మన పార్కులో మీరు అటువంటి ప్రపోజల్స్ వస్తే అటువంటి ప్రపోజల్స్కి మీకు ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ అందరూ కూడా కొంచెం ఆర్థికంగా స్థిరపడిన వారే ఉన్నారు ఎక్కువగా. కాబట్టి మీరు కూడా ఆ విధంగా మీరు కొన్ని ప్రపోజల్స్ తయారు చేసి ఇస్తే మేము కూడా ప్రభుత్వం నుంచి, మున్సిపాలిటీ నుంచి కూడా నిధులు సమకూర్చి మ్యాచింగ్ గ్రాంట్గా మనం అభివృద్ధి చేద్దామని ఇంకా తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.